హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to EswarSrija my YouTube channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను, మీరు కూడా బాగోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు మన ఛానల్ వచ్చేసి చికెన్ ఫ్రై అండి. మా వారు చికెన్ తీసుకొచ్చి చికెన్ ఫ్రై అయితే చేయమన్నారు. కానీ వాళ్ళకి తెలియకుండా నేను Chicken Biryani చేసేస్తున్నానండి. వాళ్ళకి చాలా ఇష్టం Chicken Biryani అంటే. సర్ప్రైజ్ ఇద్దాం అనుకుంటున్నాను, వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడాలనుకుంటున్నాను. సింపుల్ మెథడ్లో Chicken Biryani ఎలా చేసేయాలో చూసేద్దాం. ఇంక మన ఛానల్లోకి అయితే వెళ్ళిపోదామా?
ఫస్ట్ అయితే ఆనియన్స్ కోసుకోవాలండి, అలాగే పచ్చిమిర్చి కూడా కోసుకోవాలి. నాకు ఆనియన్స్ కోసేటప్పుడు మాత్రం కళ్ళంటి నీళ్ళు చాలా వచ్చేస్తాయండి, అస్సలు కొయ్యలేను. మీకు ఎవరికన్నా కళ్ళంటి నీళ్ళు వస్తేమో కామెంట్ చేసి అయితే చెప్పండి. ఆనియన్స్ కోసుకున్న తర్వాత చికెన్ అయితే ఫ్రెష్గా అయితే కడుక్కోవాలండి. ఇలా 2-3 సార్లు అయితే కడుక్కోవాలండి. చికెన్ని మనం కడిగేసి అందులోని మొత్తం పలావ్కి సంబంధించిన మసాలా సరుకులన్నీ వేసి మ్యాగ్నేట్ చేసి పక్కన ఒక 10-15 నిమిషాలు పెట్టేసి మనం బిర్యానీ వండుతాం కదండి. ఇక్కడ నేనైతే అలా వండట్లేదు. డైరెక్ట్గా చికెన్ కడిగేసిన తర్వాత స్టవ్ వెలిగించి స్టవ్ మీద అయితే మూకుడు పెట్టేసి ఆయిల్ అయితే వేసేసి అందులో చికెన్ అనేది వేసేసి కొంచెం పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసి మొత్తం కలిపేసుకొని అయితే మూత పెట్టేసుకున్నానండి. బిర్యానీ త్వరగా అయిపోద్ది, అలాగే టేస్ట్ కూడా ఉంటుందండి. చికెన్ మ్యాగ్నేట్ చేసి పక్కన పెడితేనే దమ్ బిర్యానీ అవ్వదండి. ఇలా ఫ్రై చేసుకొని కలుపుకున్నా సరే దమ్ బిర్యానీ బాగుంటుంది. ఇప్పుడు ఈ చికెన్ అనేది ఉంటుంది కదా, ఇందులో వాటర్ అనేది మొత్తం బయటకు వచ్చి వాటర్ ఇంకిపోయేదాకా మనం అయితే చికెన్ అయితే ఫ్రై చేసుకోవాలండి. మధ్య మధ్యలో కలుపుకుంటూ అయితే మనం ఫ్రై చేసేసుకుందాము. ఇంకొకటి ఏంటి, ఇలా చికెన్ పచ్చిగా ఫ్రై చేయడం వల్ల కూడా మనం బిర్యానీ వండుతున్నప్పుడు ఆ చికెన్ కూడా జ్యూసీ జ్యూసీగా ఉంటుంది, చాలా టేస్ట్గా కూడా ఉంటుందండి. ఆ మ్యాగ్నేట్ చేసిన చికెన్ కంటే ఇలాగా చాలా బాగుంటుంది. ఒకసారి అయితే మూత పెట్టేసుకుందాం. మళ్ళీ మూత తీసుకొని చూస్తే చూడండి, వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ మాత్రమే పైకి వచ్చింది. ఇలాగ ఆయిల్ పైకి వచ్చేదాకా అయితే మనం ఈ చికెన్ అనేది ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదండి, ఇలా ఫ్రై అయిన తర్వాత దీన్ని పక్క పొయ్యి మీద పెట్టుకొని ఇప్పుడు ఇదే పొయ్యి మీద ఇంకో గిన్నె పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకోవాలండి. ఈ ఆయిల్ ఆ చికెన్లోదేనండి. చికెన్లో ఆయిల్ పైకి తేలింది కదా, ఆ చికెన్ అంతా ఒక పక్కకు తీసేసి అందులో ఆయిలే ఇందులో వాడుతున్నానండి. దీనికి మళ్ళీ పచ్చంగా నేను ఆయిల్ అయితే వేయలేదు.
అదే ఆయిల్లోని ఆనియన్స్ అనేది డీప్ ఫ్రై అయితే చేస్తున్నానండి. కొంచెం ఫ్రై అయితే చేస్తున్నాను. ఇలా ఆనియన్స్ ఫ్రై అయిపోయిన తర్వాత ఈ పక్క తీసేసుకొని అందులోని దాల్చిన చెక్క, లవంగాలు, జాపత్రి, అలాగే మరాఠీ మొక్క, ఇలా పలవాకు, పలవ సరుకులు అన్నీ వేసుకొని అయితే ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఫ్రై చేసుకొని అందులోనే కరివేపాకు, కొత్తిమీర కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులో బిర్యానీ మసాలా అనేది వేసేసుకోవాలి. ఈ బిర్యానీ మసాలాలో బిర్యానీ మసాలా, అలాగే ధనియాల పొడి, జీలకర్ర పొడి కూడా ఉందండి. ఆ మూడు మిక్స్ చేసిన తర్వాత ఇందులో వేసేసుకొని కలిపేసుకుంటున్నాను. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక గ్లాస్ పెరుగు అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం అంతా కలిసేలాగైతే కలిపేసుకుందాం. ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా చికెన్ ఫ్రై చేసుకున్నాం కదండి, ఆ చికెన్ తెచ్చి అయితే ఇందులో వేసేసుకొని మొత్తం కలిసేలాగైతే కలిపేసుకోవాలి. చూడండి, చికెన్లో ఆయిలే మళ్ళీ బిర్యానీలో కూడా వేసి అయితే నేను అవన్నీ ఫ్రై చేసుకున్నాను. మళ్ళీ సపరేట్గా నేను ఆయిల్ అయితే వేయలేదు అసలు. ఇలాగ మొత్తం కలిపేసుకుందామండి ఒకసారి బాగా. ఇలా చికెన్ బాగా కలిసేలా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో మిరియాల పొడి అండి, మిరియాల పొడి కూడా వేసుకొని అయితే కలిపేసుకుందాము. మిరియాల పొడి వేయగానే ఆ టేస్ట్ కొంచెం మారుతుందండి, బాగుంటుంది చికెను. ఇలా మిరియాల పొడి కూడా వేసుకున్న తర్వాత బాగా అయితే కలిపేసుకొని ఒకసారి అయితే మూత పెట్టేసుకుందాము. ఈలోపు ఇంకో పక్క పొయ్యి మీద అయితే మనం రైస్ని అయితే ఉడికించుకుందామండి. రైస్కి అయితే వాటర్ పెట్టేసుకొని అందులో పలవ సరుకులన్నీ వేసుకొని కొద్ది కొత్తిమీర కూడా వేసుకోవాలి. వైట్గా ఉందేంటి ఏం వేసాను అనుకుంటారేమో, ఆ పేస్ట్ అండి జీడిపప్పు, గసగసాలు, అలాగే కొబ్బరికాయ, అలాగే కొంచెం నువ్వులు, ఈ 4 మిక్సీ ఆడి ఆ జ్యూస్ అయితే ఒక స్పూన్ అయితే వేసానండి. ఇలా వేసి ఈ వాటర్ని మరిగించి ఇందులో రైస్ వేసుకున్నాం అనుకోండి, రైస్ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలాగ మరిగిన తర్వాత అయితే నేను బియ్యం కడిగేసుకొని అయితే వేసేసుకొని ఉడికించుకుంటున్నాను. ఇంకొకసారి అయితే చికెన్ కూడా మూత తీసి చూసి కలుపుకుందామండి ఒకసారి. ఇలా కలుపుకున్న తర్వాత ఉప్పు ఉందో లేదో చూసుకొని ఉప్పు వేసుకోవాలి. అలాగే నేను రైస్ వాటర్లో వేసాను అన్నాను కదండి జీడిపప్పు పేస్టు, అదే ఇందులో కూడా 2 స్పూన్లు వేసి అయితే మొత్తం చికెన్ కలిసేలాగైతే కలిపేసుకున్నాను. ఆ పేస్ట్ వేయడం వల్ల Chicken Biryani అనేది ఇంకొద్దిగా టేస్ట్ మారుతుందండి, చాలా బాగుంటుంది. చెప్పాను కదండి, అయినా మళ్ళీ ఒకసారి చెప్తున్నాను. నువ్వులు, జీడిపప్పు, గసగసాలు, కొబ్బరికాయ ఈ 4 మిక్సీ పట్టుకున్న పేస్ట్ అండి. ఇది వేయడం వల్ల ఇంకొద్ది టేస్ట్ అయితే బిర్యానీకి చాలా బాగుంటుంది. ఇలా మూత పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలండి. కలిపేసుకొని ఫ్రై అయిపోయిన తర్వాత చికెన్ మీద పుదీనా, కొత్తిమీర వేసుకున్న తర్వాత మనం ఇలా కొంచెం ఉడికించుకున్న రైస్ని వేసేసుకోవాలండి. రైస్ని వేసుకున్నాక అదే రైస్ వాటర్ మళ్ళీ జల్లుకోవాలి. అంటే హాఫ్ బాయిలింగ్ చేసుకోవాలి రైసు, పూర్తిగా ఉడికించుకోకూడదు. ఇలా వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని వేరే ఒక గిన్నెలోకి ఫుల్గా వాటర్ పట్టుకొని ఆ వాటర్ అనేది దీని మీద పెట్టుకోవాలి. ఎందుకంటే ఆ బరువుకి మనకి లోనున్న ఆవిరి అనేది బయటికి వెళ్ళకుండా ఉంటుంది. మనం గోధుమ పిండి పెట్టి ఇదంతా పెట్టేసరికి టైం పడుతుంది. ఇలా పెట్టినా బయటకైతే ఆవిరిపోదు. మొత్తం రైస్ ఉడికి ఒక 10 నిమిషాలు అలా ఉంచుకుంటే బిర్యానీ అయితే ఇలా రెడీ అవుద్దండి. ఇలా రెడీ అయిన తర్వాత మనం ఒకసారి కలిపేసుకుంటే చూడండి ఇలా రంగురంగుల కింద ఉంటుంది. నేను ఎలాంటి ఫుడ్ కలర్ అయితే వేయలేదు. ఫుడ్ కలర్ వేయడం వల్ల హెల్త్కి తేడా వస్తుంది, పిల్లలకు కూడా చాలా స్పీడ్గా వస్తుందండి ఫుడ్ కలర్ వల్ల. అందుకే నేను ఎలాంటి ఫుడ్ కలర్ వేయలేదు. అదే కర్రీ వైట్ రైస్ ఇలా రెండు ఇలా మిక్స్ చేసేసరికి ఇది కూడా రంగురంగులుగా దమ్ బిర్యానీలా కనిపిస్తుంది కదా. ఇలా మొత్తం కలిపేసుకున్న తర్వాత మనం కొంచెం కొత్తిమీర, పుదీనా ఉంటే పుదీనా కూడా వేసుకొని అయితే చేసుకోవాలి. అంతేనండి, చికెన్ దమ్ బిర్యానీ రెడీ.
చూసారు కదండి, Chicken Biryani అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు చూడాలి మా వారు, పిల్లలు అలాగే మా అత్తయ్య గారు తినేటప్పుడు ఎంత ఎక్సైట్మెంట్ అవుతారో. అస్సలు వాళ్ళకి తెలియదండి నేను Chicken Biryani చేస్తున్నట్టు. సైలెంట్గా అయితే చేశాను. పట్టుకెళ్ళినప్పుడు వాళ్ళ ఫేస్లో ఉన్న ఎక్సైట్మెంట్ అయితే మీకు చూపిస్తాను. చికెన్ని ఇలా చేయండి బిర్యానీ. ఎందుకంటే మనం చికెన్ తీసుకొచ్చి మ్యాగ్నేట్ చేసి 10-15 నిమిషాలు పక్కన పెట్టేసి వండేదానికంటే ఇలాగైతే స్పీడ్గా అయిపోతుంది. అలాగే మన టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. బయట నుంచి తెచ్చుకున్న బిర్యానీ లాగే ఉంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటుంది, త్వరగా కూడా అయిపోతుంది. మీరు కూడా ఒకసారి అయితే ఇలాగే ట్రై చేసేయండి.
నేను చేసిన బిర్యానీ చూడడానికి ఎలాగుందో అలాగే సింపుల్గా ఉందో లేదో కామెంట్ చేసి అయితే చెప్పండి. కానీ చూడడానికి మాత్రం సేమ్ దమ్ బిర్యానీ లాగే ఉంది. మీకు ఎలాగ అనిపించిందో చేయండి. చికెన్ మ్యాగ్నేట్ చేసి దమ్ చేస్తే దమ్ బిర్యానీ అన్నట్టుగా కాదు, ఇది కూడా సేమ్ అలాగే ఉంది. దీంట్లో ఉన్న ముక్క కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను తిని చెప్పే కంటే మీరు ఇంట్లో ట్రై చేసి తిని చెప్పి కామెంట్ చేస్తే ఇంకా హ్యాపీగా ఫీల్ అవుతాను. నేను తిని చెప్పింది నా వంట ఎలాగా నాకే నచ్చుద్దండి. మీరు తినలేరు కదా అది బాగుందో లేదో చెప్పడానికి. అందుకని మీరు కూడా ఒకసారి ఇంట్లో అయితే ట్రై చేయండి. మా పిల్లలు ఎప్పుడు Chicken Biryani చేస్తాను, ఎప్పుడు తిందామని చూస్తున్నారు.
మా వర్షినికి లెగ్ పీస్లు అంటే చాలా ఇష్టము, అందుకే నాకే కావాలి లెగ్ పీస్ అనేసి తనే తింటుంది. మా ఈశ్వర్ అయితే నా మీద అలిగాడండి, ఫస్ట్ అక్కకు పెట్టా నాకు పెట్టలేదు అనేసి. చికెన్ కోసం కదండి, రైస్ కోసము. వాడు నాన్ వెజ్ అసలు తిండు, చికెన్ అసలు తిండు, ఓన్లీ రైసే తింటాడు. మనం బలవంతంగా పెట్టినా సరే అసలు తిండు, ఏడ్చేస్తాడు. కాకపోతే ఫస్ట్ అక్కకి పెట్టాను కదండి, అందుకని అలిగాడు. మా వర్షినికి అయితే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా కనిపించిందో కామెంట్ చేసి అయితే చెప్పండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు దాకా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికి చాలా చాలా thank you so much.